హలో నమస్తే, welcome to V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండలం బండారేంజల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా భాగ్యశ్రీ గారు నామినేషన్ వేయడం జరిగింది. అక్క చెప్పాలి అక్క, ప్రచారం గ్రామంలో ఎలా కొనసాగుతుంది, మీకే గుర్తు వచ్చింది?
మాకు బ్యాట్ గుర్తు వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
ప్రచారం ఎలా కొనసాగుతుంది, గ్రామంలో ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
బాగానే రిసీవ్ రిసీవ్ చేసుకుంటున్నారు. మేము కూడా గ్రామానికి అభివృద్ధి చేయాలని ఇది చేస్తున్నాం, పోటీ చేస్తున్నాం.
ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మీరు పోటీ చేయడానికి గల కారణాలు ఏందక్క? ఇప్పుడు మీకు ఇన్స్పైర్ చేసిన అంశాలు ఏమున్నాయి విలేజ్లో?
విలేజ్లో డ్రైనేజీ సమస్యలు ఉన్నా మేము తీరుస్తాం. ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు, ఎందుకంటే వాటర్ ప్రాబ్లము, ఏ సమస్యలు ఉన్నా మేము తీర్చగలిగేది ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉంది, పైన గవర్నమెంట్ మనది ఉంది కాబట్టి మేము ఏ పనైనా చేయాలని ముందుకు వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఇప్పుడు గ్రామంలో అతిపెద్ద సమస్య ఏముందక్క? మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆ సమస్యని ఎట్లా పరిష్కరిస్తారు?
డ్రైనేజీ సమస్య ఉంది. సర్పంచ్ గెలిస్తే ఫస్ట్ డ్రైనేజీ సమస్య తీరుస్తాం. పింఛన్లు కాబట్టి ఏదైనా మేము తీర్చ తీర్చగలుగుతాం. ఇందిరమ్మ ఇండ్లు,
ఇప్పుడు గ్రామంలో మహిళలు, యువకులు, నిరుద్యోగుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంది. సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత నిరుద్యోగుల కోసం మీ దగ్గర ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి?
డ్వాక్రా మహిళా సంఘాలకు
ఇటు పోయి నువ్వు చెప్పు కానీ.
రుణాలను ఇచ్చేస్తాము.
ఒక్క నిమిషం.
వడ్డీ లేని రుణాలు ఇస్తా అన్నారు కదా, వడ్డీ లేని రుణాలను మళ్ళీ గవర్నమెంట్ వడ్డీ లేని రుణాలను ఇస్తా ఉంటుంది కదా. మళ్ళీ
ఇప్పుడు నిరుద్యోగ యువకుల కోసం ఎలాంటి ప్రణాళికలు మీ దగ్గర ఉన్నాయి?
నిరుద్యోగ యువకుల కోసం గ్రామ పంచాయతీలు వాళ్ళకు స్టడీ అవసరాలు, గ్రంథాలయాలు, కంప్యూటర్లు వంటివి అందజేస్తాం.
రైట్. ఇప్పుడు గ్రామ ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓటేయాలి, మీకు గెలిపించాల్సిన అవసరం ఏముంది అనే వాళ్లకు మీరు ఎలాంటి సమాధానం అనేది చెబుతారు?
మేము ఏ ఏ దాంట్లో అయినా మీకు ఏ అప ఆపద ఉన్నా కూడా మేము ముందుకుండేలా చేస్తాం. ప్రతి ఒక్క సమస్యను తీర్చగలుగుతాం మేము. ప్రతి ఒక్కటి ఇందిరమ్మ ఇండ్లైనా, పింఛన్లు ఏదైనా మేము తీర్చగలుగుతాము. డ్రైనేజీ, వాటర్ ప్రాబ్లము అట్లా
ఇప్పుడు గ్రామం అన్నాకల కొన్ని కొన్ని ఇష్యూస్ అనేది ఉంటా ఉంటాయి అక్క. సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత ఏదైనా సమస్యతోటి, ఏదైనా ఇష్యూస్ తోటి మీ దగ్గరికి న్యాయం కోసం గ్రామ ప్రజలు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎట్లా పరిష్కరిస్తారు? ఈయన మన పార్టీయా లేకుంటే వేరే పార్టీ అని చూస్తారా, లేకుంటే అన్న అందరు మనోళ్ళని చూస్తారా?
అందరూ మన వాళ్ళే అని చేసి ముందుకు వస్తాం మేము. ప్రతి ఒక్కళ్ళు మనదంటాం, ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదాభిప్రాయాలు ఉండవు. ప్రతి ఒక్కళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా అంతా మన వాళ్ళే అన్నట్టు మేము ముందుకొచ్చి సాయం చేస్తాం. ఒకే కుటుంబం లాగా ఉంటాం గ్రామం నుంచి.
ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామంలో గడప గడపకి తీసుకెళ్లడంలో మీరు ఎలాంటి పాత్ర పాత్ర పోషిస్తారు?
ప్ర ప్రతి గడప గడపకు వెళ్ళి చెప్తాము, ఫ్రీ బస్సు ఉంది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని, ఫ్రీ కరెంటు ఫ్రీ కరెంటు ప్రతి ఒక్కటి మేము గడప గడపకి వెళ్ళి చెప్తాం.
ఫైనల్గా బండారేంజల్ గ్రామ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఏది ఉన్నా ముందొచ్చి చేస్తాము. గవర్నమెంట్ ఏ సమస్య ఏది ఉన్నా కూడా మాకు చె- మేము వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తే మేము గవర్నమెంట్ ఎమ్మెల్యేకి చెప్పి మేము పరిష్ పరిష్కరిస్తామన్నది మా అభిప్రాయం. కళ్యాణ లక్ష్మి.
ఇది అయితే బండారేంజల్ గ్రామంలో ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి నేను పరిష్కరిస్తాను. రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఏదున్నా కానీ గ్రామ పంచాయతీ పరిధిలోని అర్హులైన ప్రతి ఒక్కరికి గడప గడపలకు అనేది చేరవేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తామని, మరి నిరుద్యోగుల కోసం కూడా డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేసి వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్కి అవి ఉపయోగపడేటట్టుగా కృషి చేస్తానని ఆ, సర్పంచ్ అభ్యర్థి గారు చెప్పిన ఇంటర్వ్యూ కెమెరా.